ఈరోజు జగదానందకారక అనే పాట పాడానండి, బాగుంటే వినండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జగదానందకారక జయ జానకీ ప్రాణనాయక, ఆ జగదానందకారక జయ జానకీ ప్రాణనాయక, శుభస్వాగతం ప్రియ పరిపాలక. జగదానందకారక జయ జానకీ ప్రాణనాయక, శుభస్వాగతం ప్రియ పరిపాలక. మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమే ఇక పావనమౌగాక. నీ పాలన శ్రీకరమౌగాక, సుఖశాంతులు సంపదలిడుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక. జగదానందకారక జయ జానకీ ప్రాణనాయక, శుభస్వాగతం ప్రియ పరిపాలక. సార్వభౌమునిక పూర్ణ కుంభముల స్వాగతాలు పలికే, రాజ్యమేలమని ధర్మదేవతే రాగమాల పాడే. నాలుగు వేదములు తన్మయత్వమున జలది మారు మ్రోగే, న్యాయదేవతే శంఖమూదగా పూలవాన కురిసే. రాజమకుటమే వసగెలే నవరత్న కాంతి నీరాజనం, సూర్యవంశ సింహాసనం పులకించి చేసే అభివందనం. సామ్రాజ్యలక్ష్మియే పాదస్పర్శకి పరవశించిపోయే. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభస్వాగతం ప్రియ పరిపాలక. జగదానందకారక జయ జానకీ ప్రాణనాయక, శుభస్వాగతం ప్రియ పరిపాలక. రామపాలనము కామధేనువని వ్యోమ సీమ చాటే, రామ శాసనము తిరుగులేనిదని జలది బోధ చేసే. రామ దర్శనము జన్మధన్యమని రాయి కూడా తెలిపే, రామరాజ్యమే పౌరులందరినీ నీతి బాట నిలిపే.
రామ మంత్రమే తారకం, బహుశక్తి ముక్తి సందాయకం, రామనామమే అమృతం, శ్రీరామ కీర్తనం సుకృతం. ఈ రామచంద్రుడే లోకరక్షయని అంతరాత్మ పలికే. జగదానందకారక జయ జానకీ ప్రాణనాయక, శుభస్వాగతం ప్రియ పరిపాలక. జగదానందకారక జయ జానకీ ప్రాణనాయక, శుభస్వాగతం ప్రియ పరిపాలక. మంగళకరమౌ నీరాక, ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమే ఇక పావనమౌగాక. నీ పాలన శ్రీకరమౌగాక, సుఖశాంతులు సంపదలిడుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక. జగదానందకారక జయ జానకీ ప్రాణనాయక, శుభస్వాగతం ప్రియ పరిపాలక. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జై. జై శ్రీరామ్.